కర్నూలు నగరంలో ముచ్చటగా మూడోసారి కొండారెడ్డి బురుజుపై వైసీపీ జెండా ఎగురవేస్తామని, అదేవిధంగా మూడోసారి టీజీ కుటుంబం ఓడిపోతుందని నూతన కార్యాలయం ప్రారంభోత్సవ సభలో వక్తలు ప్రసంగించారు. మంగళవారం నగరంలోని మున్సిపల్ కార్యాలయం ప్రాంతంలో వైసీపీ కర్నూలు ఎమ్మెల్యే అభ్యర్థి ఏఎండి ఇంతియాజ్ ఆధ్వర్యంలో నూతన కార్యాలయ ప్రారంభోత్సవ కార్యక్రమం నిర్వహించారు. కార్యక్రమానికి regional coordinator P Ramasubbareddy, mayor BY Ramaiah, deputy mayor Siddhareddy Renuka, MLA MA Hafeez Khan, మాజీ ఎమ్మెల్యే ఎస్వి మోహన్ రెడ్డి, తెర్నకల్ సురేందర్ రెడ్డి, సిహెచ్ మద్దయ్యలు హాజరయ్యారు. ముందుగా రీజనల్ కోఆర్డినేటర్ పిపి రామసుబ్బారెడ్డి చేతుల మీదుగా రిబ్బన్ కట్ చేసి కార్యాలయం ప్రారంభించారు. అనంతరం ఎం ఇంతియాజ్ భాష అధ్యక్షతన జరిగిన సభలో వారు ప్రసంగించారు. కర్నూలు నగరంలో వైసీపీని గెలిపించేందుకు ప్రజలు సిద్ధంగా ఉన్నారన్నారు. కావున నాయకులు, కార్యకర్తలు భేషజాలకు పోకుండా ఎమ్మెల్యేగా ఇంతియాజ్ ను గెలిపించుకోవాలని సూచించారు. రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి అభివృద్ధి, సంక్షేమంతో ప్రజలకు భరోసా కల్పించారని అన్నారు. భవిష్యత్తులో వైసీపీ నాయకులు, కార్యకర్తలకు తప్పకుండా న్యాయం జరుగుతుందని వారు తెలిపారు. ఈ నేపథ్యంలో వారిని ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమంలో కార్పొరేటర్లు, వైసీపీ నాయకులు, కార్యకర్తలు, మహిళలు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు ఎంతో ఆనందంగా ఉంది. మరి మీ అందరి సమక్షంలో, అందరి పెద్దల సమక్షంలో ఇక్కడ ఈ ఆఫీస్ని ఓపెన్ చేసుకోవడము ఎంతో ఆనందంగా ఉంది. ముఖ్యంగా మనకు మన గౌరవ ముఖ్యమంత్రి గారు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు చేపట్టిన పథకాలకు ఆకర్షితున్నాయి. నేను నా పదవి నుంచి వాలంటీర్ రిటైర్మెంట్ స్కీమ్ తీసుకోవడం జరిగింది. మరి ఆయన ఆదేశాల మేరకు మరి ఇక్కడ కర్నూలు నగర ఇన్ఛార్జ్గా మరి నియమితులై ఇక్కడికి రావడం జరిగింది. మీ అందరి సహకారంతో, వేదిక మీద ఉన్న పెద్దలందరి సహకారంతో, అలాగే నగర ప్రజల సహకారంతో నేను ఖచ్చితంగా ఈ నగరంలో వైఎస్ఆర్సీపీ జెండాను ఎగరవేస్తానని చెప్పి మీ అందరికి తెలియజేసుకుంటూ, మరి నేను చిన్నప్పటి నుంచి ఇక్కడ చదువుకున్నప్పుడు ఎంతో మరి నేను ఒక టార్గెట్గా పెట్టుకుని ఐఏఎస్ కోసం ఎంతో శ్రమించడం జరిగింది. ఒకసారి 93వ సంవత్సరంలో 10 మార్కులతో ఐఏఎస్ పోయింది. తర్వాత రెండోసారి ఐఆర్ఎస్ వేరే సర్వీసెస్ వచ్చాయి. ఈ లోపల గ్రూప్ 1 సర్వీస్ వచ్చింది. దాంట్లో టాపర్గా ఉన్న నేను ఆర్డీఓ రెవెన్యూ తీసుకోకుండా సిటీఓ తీసుకున్నాను. ఆర్డీఓ తీసుకుంటే ఆటోమేటిక్గా ఐఏఎస్ వచ్చింది. సో అలా రెండోసారి ఐఏఎస్ మిస్ అయింది.
సరే, మూడోసారి క్లిష్టంగా వేరే రెవెన్యూ సర్వీస్ నుంచి అదర్ దాన్ రెవెన్యూ సర్వీసెస్ రావడానికి చాలా కష్టపడాలి. దాంట్లో మళ్ళీ నాకు ఐఏఎస్ వచ్చి 2009వ సంవత్సరానికి బ్యాచ్ కేటాయించడం జరిగింది. అలా ఎంతో కష్టపడి మరి ఒక సుమారు 17 సంవత్సరాల తర్వాత వచ్చిన ఐఏఎస్ని జస్ట్ ఒక ఏది ఆలోచించకుండా 2 రోజుల్లో మరి వాలంటీర్ రిటైర్మెంట్ తీసుకోను అనేది నాకే ఆశ్చర్యం అనిపించింది. ఏదైతే టార్గెట్ పెట్టుకొని ఒకరోజు సాధించానో మరి దాన్నే ఎంతో శ్రమ పడ్డాను. మరి దాన్ని వదులుకోవడానికి 2 రోజుల్లో డెసిషన్ తీసుకొని వదులుకోవడము చాలా ఒక రకంగా నాకే ఆశ్చర్యం అనిపించింది. కానీ నాకు అనిపించిందల్లా ఒకటే, ఒక అవకాశము మరి నాకు వచ్చిందేమో ఈరోజు మన సమాజానికి, కర్నూలు నగరానికి మరి నేను సేవ చేసుకోవడానికి అని చెప్పేసి. ఎందుకంటే నేను ఐఏఎస్ అధికారిగా కర్నూలులో పనిచేసే ఛాన్స్ లేదు కర్నూలు జిల్లాలో, ఎందుకంటే నేటివ్ డిస్టిక్ కాబట్టి ఇక్కడ చేయలేకపోయాను. వివిధ జిల్లాల్లో రాష్ట్రమంతటా చేశాను, కానీ మన జిల్లాకు నేను చేయలేకపోయాను. సో ఈ అవకాశం నాకు గౌరవ ముఖ్యమంత్రి గారు ఇచ్చారు. మరి ఒక సువర్ణ అవకాశంగా దాన్ని భావించి నేను నా పదవి నుంచి మరి విఆర్ఎస్ తీసుకొని మరి పార్టీలోకి రావడం జరిగింది. జరిగిన తర్వాత నాకు ముఖ్యంగా అందరూ పెద్దలందరూ వచ్చి ఇక్కడ ఉన్న అతిరథ మహారథులందరూ మన కర్నూలు సంబంధించిన వారందరూ మనకు రీజనల్ కోఆర్డినేటర్ రామ్ సుబ్బారెడ్డి గారి ఆధ్వర్యంలో మనకు రామయ్య గారు, మనకు హఫీజ్ ఖాన్ గారు, ఎస్వి మోహన్ రెడ్డి గారు, వీరందరి సమక్షంలో మరి గౌరవ ముఖ్యమంత్రి గారు నన్ను పార్టీలోకి తీసుకోవడం జరిగింది. వారందరికీ మరి అందరూ కూడా కలిసికట్టుగా ఈ నగరంలో మూడోసారి వైఎస్ఆర్సీపీని గెలిపించండి అని చెప్పేసి మరి మార్గనిర్దేశం చేయడం జరిగింది.
విద్యా విధానంలో చాలా విప్లవాత్మకమైన మార్పులు తీసుకువచ్చి పేదవాళ్ళ పిల్లలు కూడా ప్రపంచ స్థాయిలో ధీటుగా వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడే విధంగా విద్యా ప్రమాణాలు కూడా మెరుగుపరుస్తూ కార్యక్రమాలు చేస్తున్నారు. ఆ రోజు రాజశేఖర రెడ్డి గారు మహానేత ఫీజు రియంబర్స్మెంట్ తీసుకొచ్చారు. ఆరోగ్యశ్రీ కొన్ని లక్షల మందికి ఏదైనా ప్రమాదం జరిగినా ఇబ్బంది జరిగినా లక్షలు ఖర్చు అవుతాయంటే భయపడే పరిస్థితుల్లో ఉన్నటువంటి అందరికీ కూడా ధైర్యాన్ని ఇచ్చి నేనున్నానని చెప్పి ఒక గొప్ప కార్యక్రమాన్ని ఆరోగ్యశ్రీ తీసుకొచ్చారు. మరింత మరింత ఎక్కువ అండగా పేదవాడికి వైద్యం అందించే విధంగా ఈరోజు కార్యక్రమాలు చూస్తుంటే బ్రహ్మాండమైనటువంటి కార్యక్రమాలు జగనన్న ఆరోగ్య సురక్ష, ఫ్యామిలీ డాక్టర్ కాన్సెప్ట్ కానీ గొప్ప కార్యక్రమాలు తీసుకొస్తున్నారు.